అధ్యాయం 65. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Yudhishthira ఉడు శ్రీకృష్ణ భగవానునికి తన తీవ్రమైన కోరికను వ్యక్తపరుస్తూ, నేను రాజసూయ యాగమును చేయాలనుకుంటున్నాను, దయచేసి అందుకు నేను సమర్థుడనో కాదో తెలుపగలరు. అందుకు శ్రీకృష్ణుడు ఏమని సమాధానం ఇచ్చాడో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. శ్రీకృష్ణ భగవానుడు బదులిస్తూ, Yudhishthira, రాజసూయ యాగ నిర్వహణకు మీరు పూర్తి యోగ్యులని నమ్మండి. కానీ దానిని విజయవంతముగా పూర్తి చేయదలిచినచో మొదట నీవు చక్రవర్తి బిరుదుకు వాస్తవముగా యోగ్యుడవు కావలెను. కనుక ప్రపంచంలోని ఇతర రాజులందరినీ జయింపవలెను. మగధ రాజ్యాధీశుడు బలశాలి అయిన జరాసంధుడు కూడా అనేక మంది రాజులను జయించెను. అతనికి శిశుపాలుడు, దంతవక్తుడు, భగదత్తుడు మరియు పౌండ్రకుడు మద్దతు ఇస్తూ ఉంటారు. అతడు ఎల్లప్పుడూ యాదవులు మరియు వారి మిత్రుల మధ్య ఐక్యమత్యమును కొల్లగొట్టుటకు ప్రయత్నిస్తూ ఉంటాడు. నిజమునకు జరాసంధుని భయంతో భోజ, పాంచాల మరియు కోసల వంశస్థులు ఇతర రాజులను ఆశ్రయించారు. జరాసంధుని కుమార్తెలైన అస్థి మరియు ప్రాప్తి ఇద్దరిని మన గొప్ప శత్రువు కంసుడు వివాహం చేసుకొనెను. ఆ సంబంధంతో మరింత బలపడిన జరాసంధుడు భోజ మరియు అంధక వంశాల రాజులను కూడా హింసించడం ప్రారంభించెను. చివరకు నేను కంసుని వధించి తిని. అందుకు ఫలితముగా జరాసంధుడు నాకు బద్ధ శత్రువు అయ్యెను. జరాసంధునికి హంస మరియు దింవక అను మరో ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ సోదరులు ఇద్దరు ఏ ఆయుధము చేత చంపబడకుండా ఉండునట్లుగా వరమును పొంది ఉంటారు. వారి రక్షణలో నిజమునకు జరాసంధుడు అజేయుడయ్యెను. ఒకప్పుడు బలరాముడు 18 రోజుల యుద్ధము తర్వాత హంస పేరుతో ఉన్న మరొక రాజును వధించుట జరిగెను. ప్రజల ద్వారా హంస మరణించినని వినిన దింవకుడు తన సోదరుడే మరణించినని పొరబడుతూ ఆందోళన చెందెను. నిజమునకు బాధపడి సోదరుడు లేకుండా జీవించుట కష్టమని భావించిన దింవకుడు యమున నదిలో మునిగి ఆత్మహత్య చేసుకొనెను. ఆ విషయము తెలుసుకొనిన హంస తన సోదరుడు లేకుండా తాను జీవించలేనని అన్న మార్గమును అనుసరిస్తూ ప్రాణాలను విడిచెను. ఆ వెంటనే బలవంతులైన తన ఇద్దరి మిత్రుల మరణ వార్తను వినిన జరాసంధుడు నాతో యుద్ధం చేసే ఉత్సాహమును కోల్పోయి నిరాశతో కూడిన హృదయంతో తన రాజధానికి వెళ్ళిపోయెను. నా బద్ధ శత్రువు మధురపై దాడి చేయడంను ఆపేయడంతో అందుకు నేను ఎంతగానో హర్షిస్తూ మధురలోనే సంతోషముగా నివసించసాగితిని. ఆ తరువాత కంసుని విధవలు ఇద్దరూ తండ్రి జరాసుని వద్దకు వెళ్ళి తమ భర్త మరణముకు ప్రతీకారముగా నాతో యుద్ధము చేసేందుకు ప్రోత్సహించారు. ఈ విషయమును తెలుసుకొనిన నేను జరాసంధుడు అజేయుడని భావించుట చేత ఇతర యదువంశీయులతో కలిసి మధురను విడిచి వెళ్ళిపోయాము.
ఆ తరువాత రైవతక పర్వతము వద్ద కుశస్థలి నగరము శిథిలముగా ఉన్న చోట నేను ద్వారకా నగరమును నిర్మించాను. ఆనాటి నుండి నేను ఆ నగరమును ఎంత ప్రతిష్టాత్మకముగా నిర్మించాను అనగా అక్కడి స్త్రీలు కూడా స్వర్గదేవతలు తమపై దాడి చేసినను తమను తాము రక్షించుకోగలరు. ఇదంతా వివరించిన తరువాత శ్రీకృష్ణ భగవానుడు, Yudhishthira, నీవు ప్రపంచమంతటికీ చక్రవర్తివి అయ్యేందుకు యోగ్యుడవైనను జరాసంధుడు జీవించి ఉన్నంత వరకు రాజసూయ యాగమును నిర్వర్తించలేవు. ఈ బలశాలి అయిన మహారాజు అనేక మంది ఇతర రాజులను ఓడించి తన చెరసాలలో బంధించి ఉంచెను. అలా వారి సంఖ్య 100కు చేరుకొనగానే వారందరినీ శివుని ప్రీతి కొరకు భయంకరంగా నరబలి చేయవలెను అనేది అతని ప్రణాళిక. కనుక నీవు మొదట జరాసంధుని వధించి బందీ చేసిన మహారాజులను విడిపించవలెను. అప్పుడే నీవు రాజసూయ యాగమును గూర్చి ఆలోచించవచ్చును అని ముగించెను.